Narasaraopet MLA doctor Chadalavada Aravind Babu గురువారం కూడా సాయినగర్లో పారిశుద్ధ్య పనుల్ని పరిశీలించారు. 20 సంవత్సరాల తర్వాత నరసరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసేందుకు అవకాశం కల్పించిన ప్రజలకు రుణపడి ఉంటామని ఎమ్మెల్యే అరవింద్ బాబు పేర్కొన్నారు. అలాగే ప్రజలు కోరిన విధంగా పారిశుద్ధ్య పనుల్ని పర్యవేక్షిస్తున్నట్టు తెలిపారు. ఆర్యవైశ్యుల సహకారంతో పట్టణంలో అభివృద్ధి పనుల్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు తెలిపారు. వార్డులో రహదారుల నిర్మాణం, గుంతలు పూడ్చివేత, మురుగు కాలువలను శుభ్రం చేయడం తదితర కార్యక్రమాలు ఎమ్మెల్యేగా గెలిచిన రోజు నుండి ప్రారంభించినట్లు ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పేర్కొన్నారు.
అమ్మా, మీ రుణం మాత్రం తీర్చుకుంటాం అమ్మా. ఎమ్మెల్యే గారు గెలిపించుకున్నాం, మీ పదవి ఇప్పిస్తాం, మీ రుణం తీర్చుకుంటాం. శానిటేషన్ డ్రైవ్ వేయడం ఇంటింటికి వస్తున్న మన ఎమ్మెల్యే నాయకత్వం, డ్రైనేజ్ కాలువ శుభ్రం చేస్తున్న మన ఎమ్మెల్యే నాయకత్వం, ఆరింటికే వీధిలోకి వస్తున్న మన ఎమ్మెల్యే అరవింద్ నాయకత్వం.
ఏమ్మా వేయిస్తారమ్మా, వచ్చాక ఇంకా అన్నీ వేయిస్తారు. అబ్బాయి మున్సిపాలిటీ వాళ్ళు అనేది పంచాయతీ వాళ్ళ సెక్రటరీ.
నాకు దండు పెట్టి లాగా గడ్డి పీచు గడ్డి పీచు చూడు గడ్డి మారి రైతులు మారి మా కుమారంట మారి ఆ గంగా నది పరవంది
ఈ రోజున ఈ రెండు రోజులు బట్టి narasaraopet 1వ వార్డులో 1 నుంచి 5వ వార్డు వరకు పరిశుభ్రత, దోమల నిర్మూలన, చెట్లు పీకటం, కాలుకు పూడితలు ఎన్నో ఏళ్ల బట్టికి కాలువలు పూడికి తీతున్న 5 ఏళ్ల బట్టి ఉన్న కాలువ పూడికి ఎవ్వరూ పట్టించుకోకపోతే మన ఎమ్మెల్యే గారు స్వయంగా వచ్చి నిన్న 5ంటి కాడి నుంచి 10ంటి దాకా పనిచేసి మళ్ళీ పొద్దున్నే 6:30కు వచ్చి 10ంటి దాకా నిలబడి పనిచేయటం, మన ఇట్లాంటి ఎమ్మెల్యే గారు దొరకడం మనం చాలా అదృష్టం. ఈ విధంగా పనిచేసే ఎమ్మెల్యే గారికి మనం కూడా ఓట్లేసి గెలిపించడం కూడా మన అదృష్టం. ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఆదేశాలతో 34 వార్డులకి ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే గారి ఆదేశంతో నియమించడం జరుగుద్ది. ఆ నియమించిన వాళ్ళు ఒక్కొక్కరు ఆ వార్డుని పర్యవేక్షించి ప్రతిరోజు ఏం జరుగుతుంది ఏంది అనేది మన ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొస్తే ఎమ్మెల్యే గారు కాని పరిష్కారం ఆ అధికారుల చేత చేయించడం జరుగుతుంది.
ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ narasaraopet పట్టణంలో 1వ వార్డు సాయినగరు మరి నిన్న కూడా శానిటేషన్ వర్క్ చేయడం జరిగింది. ఈ శానిటరీ డ్రైవ్లో మరి సాయినగర్ మొదటి నుంచి కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇక్కడ మరి కాలువలో సిల్ట్ తీయడం జరిగింది, రోడ్లు బాగు చేస్తున్నాము. అదేవిధంగా మంచినీటి సప్లై ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఉంది, తాగునీరు. మరి తప్పనిసరిగా 3 పైప్ లైన్లు వేయించి మున్సిపాలిటీ ద్వారా మరి ప్రతి గడపకు నీళ్ళు ఇవ్వడం జరుగుద్ది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ ప్రకారం మేమందరం కూడా పబ్లిక్ ప్రైవేట్ ప్రాపర్టీతో మేమందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు ఇబ్బంది లేకుండా మరి ఏదైతే మమ్మల్ని ఇంత గౌరవంగా గెలిపించారో, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి చేయడం జరిగింది. మరి narasaraopetలో 20 ఏళ్ళుగా గెలవని ఈ టీడీపీ సీట్ని గెలిపించిన మరి ప్రజలందరూ కూడా మేము రుణపడి ఉన్నాము.